ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఫాలో ఫాదర్ అంటే బ్రహ్మ బాబాను ఫాలో అయితేనే మనం నెంబర్ వన్గా అవగలము. ఇంకెవరిని ఫాలో అయినా సరే అవ్వలేము. ఎందుకంటే కర్మలు ఫాలో అవ్వాలంటే బ్రహ్మ బాబే. ఆయన ఎలాంటి కర్మలు చేస్తే అంత నెంబర్ వన్ స్టేజ్కి వచ్చారు, అవునా కదా? అయితే మీరు కూడా అందరూ కూడా ఆ విధంగా చేయగలరు అంటున్నారు బాబా. మరి బ్రహ్మ బాబా ఎలా చేశారో ఏంటని తెలుసుకొని మనం కూడా ఆ విధంగా చేస్తే ఈజీగా ఫస్ట్కి రావచ్చు. ఎంత లాస్ట్లో ఉన్నా ఫస్ట్ రావచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బ్రహ్మబాబా డెబ్బై కోట్లు ఇచ్చారు, మనకెక్కడ అన్ని డబ్బులు? అది కాదు, ఇక్కడ స్థితి ఇంపార్టెంట్. ఇక్కడ స్థితి ప్లస్ ఏ ఉద్దేశంతో చేస్తున్నాము, తర్వాత ఆలోచించుకుంటూ చెయ్యాలి. ఏది చేస్తే అది ఆలోచించుకుంటే, ఎప్పుడైతే వ్యర్థం ఏమి ఆలోచించుకుంటే ఎప్పుడైతే చేస్తామో అప్పుడు నెంబర్ వన్కి మనం వెళ్ళిపోతాం అన్నమాట. మీరు పదివేలు ఇవ్వండి ఎంతైనా, అంటే ఇక్కడ ఉదాహరణ అమౌంట్ గురించి మాత్రమే చెప్తున్నాను. ఏ విషయంలో అయినా స్థితి ఉన్నతంగా ఉండి మనం ఏ సేవ అయినా చేస్తే అది సఫలం సఫలత వస్తుంది. స్థితి ఇంపార్టెంట్. అది ఇలాంటి వ్యర్థం ఏమి ఆలోచించుకుంటూ ఉంటే బ్రహ్మబాబా సమానంగా అయిపోవచ్చు. బాబా కూడా అదే అన్నారు, అందరూ చెయ్యొచ్చు అని. మరి ఏం చెప్తారు, బ్రహ్మబాబా ఎలా అయ్యారనేది మనం తెలుసుకుందామా? ఈరోజు స్నేహసాగరుడైన బాప్దాదా తన స్నేహి పిల్లలను చూసి హర్షిస్తున్నారు. ప్రతి ఒక్క స్నేహి ఆత్మకి ఒకే సం సంలగ్నత లేదా శ్రేష్ఠ సంకల్పం ఉంది. అది ఏమిటంటే మేమందరం బాబా సమానంగా అవ్వాలి అని. స్నేహంలో లీనమైపోవాలి. స్నేహంలో లీనం అవ్వటం అంటే బాబా సమానంగా అవటం. బాప్దాదా ద్వారా ప్రాప్తించిన స్నేహానికి, శక్తిశాలి పాలనకు మరియు లభించిన తరగని అవినాశి ఖజానాలకు మేము తప్పక బదులు ఇవ్వాలని అందరి మనసులో ఇదే దృఢ సంకల్పం ఉంది. బాబాకు మనం ఏం బదులిస్తాము? ఆయన ఖజానాలకి, అవినాశి ప్రాప్తులకి, ఆయన స్నేహానికి బదులు మనం ఏమిస్తాం? బాబాకి బదులుగా ఏమిస్తారు అడుగుతున్నారు బాబా. మనసు యొక్క స్నేహం తప్ప మరేదైనా మీ దగ్గర ఉందా? మన బాబాకి ఇవన్నిటికి కూడా ప్రాప్తులకి, ఖజానాలకి రిటర్న్గా బాబాకి ఏమివ్వాలి బదులు అంటే మనసు యొక్క స్నేహం, అది తప్ప మీ దగ్గర ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నారు బాబా. ఏది ఉన్నా అది కూడా బాబా ఇచ్చింది కనుక ఇంకేం చేస్తారు, ఇంకేమి ఇస్తారు మీరు?
బాబా సమానంగా అవటమే బదులు ఇవ్వటం, మరియు ఇది అందరూ చేయగలరు, ఇది అందరూ చేయగలరు అంటున్నారు. ఆయన అవినాశ ప్రాప్తులకి, అవినాశ ఖజానాలకి, ఆయన స్నేహానికి, ఆయన పాలనకి మన మనం రిటర్న్గా ఏమి ఇవ్వాలి బాబాకి అంటే స్నేహం. ఇది ఉంది కదా, ఇది అందరూ చేయగలరు అంటున్నారు. బాప్దాదా చూస్తున్నారు ఈ రోజుల్లో అందరు మనుషులు విశేషంగా బ్రహ్మ బాబా యొక్క స్మృతి ఎక్కువగా ప్రత్యక్షంగా ఉంది అని. శరీరం యొక్క స్మృతి కాదు, కానీ చరిత్ర యొక్క మరి విశేషతల యొక్క స్మృతి ఉంది. ఎందుకంటే అలౌకిక బ్రాహ్మణ జీవితం జ్ఞానస్వరూప జీవితం. జ్ఞానస్వరూపులు కనుక దేహస్మృతి కూడా దుఃఖపు ఆలను తీసుకురాదు. అజ్ఞాని జీవితంలో అయితే ఎవరినైనా గుర్తు చేసుకుంటే దేహమే ఎదురుగా వస్తుంది కదా. దేహ సంబంధం ఉంటుంది కనుక దుఃఖం అనుభవం అవుతుంది. కానీ బ్రాహ్మణ పిల్లలైన మీకు బాబా యొక్క స్మృతి వస్తూనే మేము కూడా బాబా సమానంగా అవ్వాల్సిందని సమర్థత వస్తుంది. అలౌకిక తండ్రి యొక్క స్మృతి సమర్థతను అంటే శక్తినిప్పిస్తుంది. కొంతమంది పిల్లలు మనసు యొక్క స్నేహాన్ని నయనల యొక్క ముత్యాల ద్వారా కూడా ప్రకటిస్తున్నారు. కానీ అవి దుఃఖం యొక్క వియోగం యొక్క కన్నీళ్ళు కాదు, స్నేహం యొక్క ముత్యాలు. మనస్పూర్వక కలయిక యొక్క స్నేహం వియోగులు కాదు, రాజయోగులు. ఎందుకంటే మనస్పూర్వకమైన సత్యమైన స్నేహం అనేది త్వర త్వరగా మొదట నేను బాబాకి బదులు ఇవ్వాలని శక్తిని ఇప్పిస్తుంది. మనసు యొక్క స్నేహం బదులు ఇవ్వటం అంటే సమానంగా అవటం. ఈ విధి ద్వారా మీ స్నేహి బాబ్దాదాతో కలిసి మధుర ఇంటికి తిరిగి వెళ్ళిపోతారంటే బాబా వెంట వెళ్ళిపోతారు. బదులు ఇవ్వాలి కూడా, మరియు బాబా వెంట తిరిగి వెళ్ళిపోవాలి కూడా. అందువలన మీ యొక్క స్నేహం లేదా స్మృతి ప్రపంచానికి అతీతంగా మరియు బాబాకు ప్రియంగా తయారు చేసేదే అని బాబా అంటున్నారు. ఎవరితో స్నేహం ఉండాలి మనకి? బాబాకు బాబాతో హృదయపూర్వక స్నేహం ఎప్పుడైతే పెట్టుకుంటామో అప్పుడు ఈ ప్రపంచానికి అతీతంగా అవుతాము, బాబాకు ప్రియంగా అవుతాము అని బాబా అంటున్నారు. బాబాతో మనం వెంట వెళ్ళాలి అని అంటున్నారు. దేని ద్వారా వెళ్తాం బాబా వెంట మనం? స్నేహం ద్వారా, హృదయపూర్వక స్నేహం ద్వారా బాబా వెంట మనం వెళ్తాము. అచ్చా, ఓం శాంతి.